అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా మంచి స్వీట్ రెసిపీని సరికొత్తగా ఈజీగా తయారు చేద్దాం. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఆ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని కొంచెం మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద కళాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలు పోసి పాలు ఒక పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. మనం పెట్టిన పాలైతే ఒక పొంగొచ్చినాయి కదా. ఇప్పుడు మనం ముందు మిక్సీ పట్టి పెట్టిన బొంబాయి రవ్వని వేసి gas medium to high flame adjust చేసుకుంటూ రవ్వ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. రవ్వ పాలల్లో మంచిగా ఉడికిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేయాలి. ఏ స్వీట్ అనే కాదు, ఏ స్వీట్లోనైనా కొంచెం ఉప్పు వేసామంటే స్వీట్ టేస్ట్ అనేది బాగుంటుంది. మన ఛానల్లో ఇంకా మంచి మంచి స్వీట్ రెసిపీస్, స్నాక్ రెసిపీస్ ఈజీగా చేయగలిగేలా ఉన్నాయి. కుదిరితే ఒకసారి చూడండి. చూస్తుంటే రవ్వ అనేది కొంచెం దగ్గర పడింది కదా, ఇంకా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. దగ్గరికి వచ్చేసిన తర్వాత ఎక్కువ పెట్టామంటే రవ్వ అనేది వెంటనే మాడిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార, అలానే కప్పున్నర నీళ్లు పోసి దీనిని గులాబ్ జామున్ పాకం లాగా మరిగించుకోవాలి. ఈలోపు మనం ముందే తయారు చేసుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, దాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలిపేసరికి అయితే గులాబ్ జామున్ పాకంలా పంచదార పాకం రెడీ అయిపోయింది. ఇందులో ఒక రెండు మూడు యాలకులు కొట్టేసి ఒకసారి కలిపి గులాబ్ జామున్ పాకంలా రెడీ అయిందా లేదా చూసుకొని దీన్ని దించి పక్కన పెట్టేద్దాం. ముందు కలిపి పెట్టుకున్న రవ్వలోంచి కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. ఈ రవ్వలో మనం పిండి ఏమీ కలపట్లేదు, ఓన్లీ రవ్వతోనే చేస్తున్నాం అన్నమాట. మన వీడియోలో చూపించిన విధంగా అన్నీ చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని గ్యాస్ మీద కళాయి పెట్టుకొని రెండు మూడు ఇంచుల సుమారు నూనె పోసుకొని నూనె లైట్గా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఉండలు వేయాలి. నూనెలో వేసిన తరువాత కాసేపు కదపకుండా ఉంచామంటే ఉండలు అనేవి గట్టి పడతాయి. గట్టి పడిన తర్వాత చక్కగా కలుపుతూ ఉన్నామంటే మనం కలుపుతూనే ఉన్నామంటే అన్ని వైపులా మంచి రంగు వస్తుంది. షాపుల్లో కొనుక్కొచ్చే గులాబ్ జామున్ ప్రీమిక్స్తో తయారు చేసిన గులాబ్ జాములు అయినా అప్పుడప్పుడు పగులుడు వస్తూ ఉంటాయి. కానీ ఇలా రవ్వతో చేసామంటే అస్సలు పగలనే పగలవు. ఒకసారి ట్రై చేసి చూడండి.
గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించామంటే చక్కగా అన్ని వైపులా మంచిగా వేగిపోతాయి అన్నమాట. కలుపుతూనే ఉండాలి. చాలా తక్కువ టైమే పడుతుంది ఇవి వేగడానికి. ఇప్పుడైతే కలర్ వచ్చేసినాయి కదా, వీటిని తీసి మనం ముందు తయారు చేసుకున్న పంచదార పాకం ఏమైనా చల్లారినట్టుగా అనిపిస్తే ఒక్కసారి వేడి చేసుకొని ఈ ఉండలు అందులో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. చూడండి, అసలు ఎక్కడ పగుళ్ళు కూడా రాలేదు కదా. ఒక్క కప్పు రవ్వ ఉంటే చాలు, పిల్లలకి మంచిగా స్వీట్ అడిగితే అప్పటికప్పుడే చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.